అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి శాశ్వత ఉగ్రవాద సంస్థలుగా తయారైనటువంటి చంద్రబాబు నాయుడు గారి రెండు విషపత్రికలైనటువంటి ఆంధ్రజ్యోతి, ఈనాడులో ఈరోజు ఎటువంటి వార్తలు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేశారో ఒకసారి చూద్దాం. ఏ విధంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నామని అనుకుంటూ వెంకటేశ్వర స్వామిని, స్వామి ప్రతిష్టని దిగజార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా అలాంటిది ఒక వార్త రాసి ఇది సుబ్బారెడ్డి గారి మీద విషం చిమ్ముతూ అప్పన్న సుబ్బన్న ఒకటేనన్న, ఎంపీగా సుబ్బారెడ్డి లెటర్ హెడ్పై పిఏ చిన్నప్పన్న ఫోన్ నెంబరు అని చెప్పి ఏదైతే ఆంధ్రజ్యోతి హెడ్డింగు. అదేవిధంగా ఈనాడు ఆ ఫోన్ నెంబర్ వైవి సుబ్బారెడ్డిదే, ఆ నెంబర్ కదరు చిన్నప్పన్నదగా అభియోగ పత్రంలో సిట్టు వెల్లడి. సుబ్బారెడ్డి చిన్నప్పన్న మధ్య గాఢ అనుబంధానికి ఇదే తార్కాణం. లంచాల వసూలు కాల్ చేసింది చిన్నప్పనే, చేయించింది ఎవరో సిట్టుకు తెలియదా? మీరు కడుపుకి అన్నం తింటున్నారా, ఇంకేమైనా గడ్డి తింటున్నారా? అంటే గడ్డి కంటే ఇంకేదన్నా కూడా తిని మీరు వార్తలు రాస్తారు. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది దాకా సుబ్బారెడ్డి గారి దగ్గర అతను పిఏగా పనిచేసినటువంటి మాట వాస్తవం, ఎవరవునన్నా కాదన్నా. రెండు వేల పద్దెనిమిది దాకా సుబ్బారెడ్డి గారు చైర్మన్ అయింది ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఎంపీగా పనిచేసిన రెండు వేల పద్దెనిమిది వరకు పిఏగా ఆయన ఉన్నారు. తర్వాత ఆయన రాజీనామా చేసిన తర్వాత ఆయన దగ్గర లేడు. ఏదైతే అప్పుడు ఎంపీ స్థానాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసింది ప్రత్యేక హోదాకు సంబంధించి. సో దాని తర్వాత అతను పిఏగా అతను లేడు. ఆంధ్రప్రదేశ్ భవన్ అంటే ఏపీ భవన్లో లైజనింగ్ అధికారిగా ఉన్నాడని మీరు రాశారు కదా. ఎస్, దాంట్లో ఉంటే సుబ్బారెడ్డి గారికి ఏం సంబంధం? ఇప్పుడు ఒకరి దగ్గర ఒకరు పిఏగా పనిచేస్తారు, అతని నెంబర్ దాంట్లో వేస్తారు. ఇప్పుడు ఆ సుబ్బారెడ్డి గారి నెంబర్ అంటే ఇది పిఏ నెంబర్ అవుతుంది కదా. ఈరోజు కూడా చిన్నప్పన్న దగ్గరే ఉంది. చిన్నప్పన్న ఎవరి దగ్గర మొన్నటిదాకా చిన్నప్పన్న అరెస్ట్ అయ్యేదాకా శాలరీ చేసింది ఎవరు నెల నెల? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కదా. రెండు వేల పంతొమ్మిదిలో శాలరీ చేసింది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ప్రతి నెల ఆయనకి శాలరీ నెల నెల పాతిక వేల రూపాయలు శాలరీ చేసింది. మీరు అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్ కూడా చూడొచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శాలరీ వేస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేసిన వ్యక్తి సుబ్బారెడ్డి గారు పిఏ ఎట్లా అవుతాడు? అది చిన్నప్పన్న ఫోన్ నెంబరే. సుబ్బారెడ్డి గారి దగ్గరికి రాకముందు నుంచి కూడా అది ఆయన నెంబరే. అవును, ఆయన నెంబర్ లెటర్ హెడ్ మీద ఈయన దగ్గర పిఏగా ఉన్నప్పుడు వేశారు. ఇదేదో పెద్ద భూతద్దంలో చూపిస్తూ సిట్టు కూడా ఇదే నెంబర్ తేల్చింది. సిట్టు ఇదే నెంబర్ తేలితే సుబ్బారెడ్డి గారిని ఎక్కడ దోషిగా తేల్చలేదు కదా. ఇంకా కూడా మీరు ప్రతి రోజుకు కట్టు కదా. ఏం బతుకులంటే ఈ నిజంగా ఈ రెండు పత్రికలు కాదు ఇవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వనాశనాన్ని కోరుకునేటటువంటి రెండు ఉగ్రవాద సంస్థలు అనేది. అందుకనే ప్రతిరోజు విషం, ప్రతిరోజు విషం. అసలు సిబిఐ సిట్ ఏం తేల్చింది? చంద్రబాబు నాయుడు గారి హయాంలో కల్తీ కలిసిందని.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కల్తీ నెయ్యిని రిజెక్ట్ చేసి మళ్ళీ అదే కల్తీ నెయ్యిని వాడారు. ఏఆర్ డైరీ ద్వారా ఏదైతే రిజెక్ట్ చేసినటువంటి ట్యాంకర్లని ఏఆర్ డైరీ వాళ్ళు మళ్ళీ వైష్ణవి డైరీ ద్వారా పంపిస్తే దాన్ని ఎలా వాడారు ఈవో శ్యామలరావు మిస్టర్? అంటే కల్తీ నెయ్యిని దుర్మార్గంగా వాడినటువంటి దుర్మార్గులు మీరు కదా. మీరు ఇంకా కూడా దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగి ప్రతిరోజు నిరంతరం విషం చిమ్మేటటువంటి వార్తలు కాక ఏంటి ఇవన్నీ? సో ఖచ్చితంగా మీరు దేవుడితో పెట్టుకున్నారు. మీరు ఒక దేవుడితో పెట్టుకోవాలి, అందరు దేవుళ్ళతో పెట్టుకున్నారు. మొత్తం అంతా కల్తీ అని మళ్ళీ ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు కదా. ఖచ్చితంగా దీనికి తగినటువంటి మూల్యం చెల్లించుకుంటారు. ఎవరైతే తప్పుడు రాతలు రాస్తున్నారో ఆ పత్రికలు కూడా తగిన మూల్యం చెల్లించుకుంటాయి. మీరు ఎన్ని రకాల వార్తలు రాసినా సుబ్బారెడ్డి గారు కానీ, కరుణాకర్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఎటువంటి సంబంధం లేదు. కల్తీ కలిసింది మీ హయాంలో, కల్తీ నెయ్యి వాడింది మీ హయాంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎటువంటి కల్తీ నెయ్యిని వాడలేదు టీటీడీకి అనేది స్పష్టం. నాదెండ్ల మనోహర్ గారు అయోధ్య లడ్డులకు ప్రత్యేకమైన నెయ్యి వాడారంటే మిగిలిన లడ్డులన్నిటికీ కల్తీ వాడారా అంటున్నాడు. సిగ్గుండాలి కదా. నీ పవన్ కళ్యాణ్కి ఎటు సిగ్గు లేదు, నీకు సిగ్గు లేదు. ఎక్కడా కల్తీ కలవలేదని ఒక పక్క చెబుతుంటే కల్తీ కలవటానికి అవకాశం ఉండదు, కల్తీ నెయ్యి ట్యాంకర్ వస్తే రిజెక్ట్ చేసి పంపించేస్తారు, చెక్ చేసి మళ్ళీ దాన్ని వాడరు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో పద్నాలుగు సార్లు రిజెక్ట్ చేసి పంపించారు, జగన్ గారి హయాంలో పద్దెనిమిది సార్లు రిజెక్ట్ చేసి పంపించారు. కానీ మొన్న కూడా మీరు రిజెక్ట్ చేసినటువంటి నెయ్యిని ఏఆర్ డైరీ ద్వారా రిజెక్ట్ చేసినటువంటి ఏదైతే రెండు ట్యాంకర్లని జూలై ఆరవ తారీఖు రిజెక్ట్ చేసిన రెండు ట్యాంకర్లు, జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున రిజెక్ట్ చేసిన రెండు ట్యాంకర్లని మళ్ళీ మీరు ఆగస్టు నెలలో వాడారు అనేది సిబిఐ సిట్ చెప్పింది. అంటే కల్తీ నెయ్యిని వాడిన దుర్మార్గులు మీరు. అయోధ్యకి లక్ష లడ్డులు జంతువుల కొవ్వుతో తయారు చేసి పంపించారని చెప్పి కొవ్వెక్కి మాట్లాడినటువంటి మాటలు మీరు, మీరు మీ అధ్యక్షుడు. ఇంకా సిగ్గు లేకుండా ఈరోజు మళ్ళీ బోడిగుండికి మోకాలకి లింక్ పెట్టి మాట్లాడుతున్నావా? అసలు పరమ పవిత్రమైనటువంటి లడ్డు మీద ఇంత నీచంగా మాట్లాడటానికి ఏ జన్మలో పుడితే మీరు ఇక్కడ మాట్లాడుతున్నారు? మానవ జన్మలో వాళ్ళైతే మాట్లాడరు. మానవ జన్మలో పుట్టినాడు ఏదైతే లడ్డులో పంది కొవ్వు, లేదంటే గొడ్డు కొవ్వు, లేదంటే బాత్రూంలో యాసిడ్లు అని చెప్పి పిచ్చ పిచ్చ మాటలు మానవ జన్మలో పుట్టి కడుపు అన్నం తినేవాడు ఎవడో మాట్లాడు. మరి ఈరోజు మీరు మాట్లాడుతున్నారంటే ఇంకేందనేది మీరు ఆలోచించుకోవాలి. మరి ముందు మీ నాయకుడు ఇప్పుడు వెళ్ళి ఏ ఏ ఏ దొడ్లు కడుగుతాడు? గుడి దగ్గరికి వెళ్ళి ఆ బాత్రూమ్లు కడగమనండి మీరు మీ నాయకుడు ఇద్దరు కలిసి. ఎందుకంటే లక్ష లడ్లు జంతువులు కొవ్వుతో అయోధ్యకు పంపించారని చెప్పి ఉన్మాదకరంగా మాట్లాడారు కదా.
అసలు మీకు నోరెత్తి మాట్లాడే అర్హత లేదు మీ జనసేన వాళ్ళకి కానీ తెలుగుదేశం వాళ్ళకి కానీ. ఇప్పటికే మీరు దేవుడి ప్రతిష్టని దిగజార్చాలనేటటువంటి ప్రయత్నం చేసి ప్రపంచవ్యాప్తంగా హిందూ భక్తులందరినీ అవమానించారు మీరు. తిరుమల లడ్డు పవిత్రతని దెబ్బతీశారు మీరు. ఇంకా కూడా ఇంకా నీచపు మాటలు మాట మానుకోకపోతే ఖచ్చితంగా అందరికీ కలిపి ఒకేసారి దేవుడు మీ అందరికీ కలిపి ఒకేసారి బుద్ధి చెబుతాడనేది మాత్రం నిజం.